ఈరోజు జిల్లా కేంద్రంలోని కళాభారతిలో మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషణ మాసం ముగింపు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉండి పిల్లలు పోషకాహార లోపం వల్ల బారిన పడకుండా చూసుకోవాలని.
స్ట్రీట్స్లో కూడా మేము రంగోలీ ఏర్పాటు చేశాము. లాస్ట్ మొన్న మేము 20 మాస్ ప్లెడ్జ్ చేసాం సార్. కాన్షియస్నెస్ క్లబ్స్ కూడా మనం జిల్లాలో బాగా చేస్తున్నాము. నషాముక్తి.
మీడియా మిత్రులు, ముఖ్యంగా ఇక్కడ వచ్చినంత సో ఈ కార్యక్రమ కింద మనము పోషణ్ మా కార్యక్రమం కింద ఒక హోలిస్టిక్గా ఒక మహిళ ఆరోగ్యం ఎట్లా బాగుండాలి, ఒక పిల్లల ఆరోగ్యం, వాళ్ళ పిల్లల ఆరోగ్యం ఎట్లా బాగుండాలి అనేది చాలా వరకు చాలా మంచి డీటెయిల్గా ఈ కార్యక్రమాన్ని కూడా మనము డిడబ్ల్యూఓ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇది మనం చేస్తున్నాం. Ministry of Women and Child Welfare నుంచి మనకి గైడ్లైన్స్ వచ్చినాయి. సో దాని గురించి ఎవ్రీ డే ఏమేం ప్రోగ్రామ్ చేయాలి అనేది కూడా చాలా డీటెయిల్గా వాళ్ళు ఒక గైడ్లైన్ రెడీ చేయడం జరిగింది. సో అది ఫాలోఅప్ చేస్తూ మనం కరీంనగర్లో డైలీ చాలా వరకు యాక్టివిటీస్ చేసాం. అందు భాగంగా మనం స్టార్టింగ్లో ఒకటి మీ కన్వర్జెన్స్ మీటింగ్ కూడా పెట్టుకున్నాం. అందరూ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్స్, ఇక్కడ లైన్ డిపార్ట్మెంట్స్, రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, అర్బన్ మున్సిపల్ డిపార్ట్మెంట్, మెప్మా డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని పోషణ్ మా కార్యక్రమం ఎట్లా ముందు తీసుకుని వెళ్ళాలని ఒకటి కలెక్టర్ మేడం ఒక ఆధ్వర్యంలో మనము ఒక ప్లానింగ్ అనేది చేసుకున్నాం. తర్వాత రోజుకి ఒక్కొక్క యాక్టివిటీ ద్వారా ఒక రోజు మనము మంచిగా అంటే అవేర్నెస్కి ఎస్ఏ కాంపిటీషన్స్ అందరూ పిల్లలు కాలేజ్లో మన గవర్నమెంట్ ఎస్పెషల్లీ గవర్నమెంట్లో చదువుతున్న అందరూ చైల్డ్స్కి ఒక అవేర్నెస్ రావాలి. అంటే ఆరోగ్యం అంటే ఏంటి, న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఏంటి, వాళ్ళు ఎట్లా మనము ఒక మనకి ఆరోగ్యం పెట్టుకోవాలనేది ఒక అవగాహన కోసం ఒకరికి ఒక ఎస్ఏ కాంపిటీషన్ చేయడం జరిగింది. తర్వాత రంగోలీ కాంపిటీషన్స్, కుకింగ్ కాంపిటీషన్స్ ఇట్లా మండల్ లెవెల్లో తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో చాలా వరకు డిడబ్ల్యూఓ డిపార్ట్మెంట్ నుంచి చాలా మంచిగా ఈ కార్యక్రమాన్ని ఆయోజన చేసుకున్నారు.
మున్సిపల్ కమిషనర్ గారికి, డిడబ్ల్యూ గారికి, డిఎంహెచ్ఓ గారికి, సిఓ గారికి, అంగన్వాడీ టీచర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. మనం మన జిల్లాలో ఏమేమి యాక్టివిటీ కండక్ట్ చేసామంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అవేర్నెస్. అన్ని అంగన్వాడీస్, అన్ని స్కూల్లో ఈ ఒక ఫీడింగ్ ప్లస్ కాంప్లిమెంటరీ ఫీడింగ్ ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్పడం జరిగింది. మనం ఇప్పుడు కొన్ని చోట్ల మనకి ఎస్డబ్ల్యూ, ఎంయూడబ్ల్యూ అట్లాంటి పిల్లలు ఉంటారు, శామ్ మ్యామ్ అంటారు కామన్ లాంగ్వేజ్లో. సో మనకి జిల్లా వరకు చూస్తే మనకి దాదాపు 43,000 టోటల్ 0 to 5 years పిల్లలు ఉంటే, ఒక 8,000 పిల్లలకి ఏదో ఒకటి ఉంది, అంటే ఏదో సివియర్ మాల్న్యూట్రిషన్ ఉంది, లేకపోతే స్టంటింగ్ ఉంది, లేకపోతే వేస్టింగ్ ఉంది. సో పర్సంటేజ్ వారీగా చూస్తే 20% వరకు మన పిల్లలకి ఏదో డెఫిషియన్సీ ఉంది. అది చాలా హ్యూజ్ నెంబర్, చాలా పెద్ద నెంబర్ ఉంది. కాబట్టి మనం అందరం చాలా అన్ని యాక్టివిటీ చేస్తున్నాము, కానీ ఈ నంబర్ రిడ్యూస్ చేయాలి అంటే, తగ్గాలి అంటే మన అందరూ అది బాధ్యత ఉంది. సో మనం ఈ ప్రోగ్రామ్ ఈ మంత్ నుంచి మన ఇంట్లో ఎలా అంటే ఇది కుకింగ్ చేయాలి, అంగన్వాడీలో శామ్ మ్యామ్ పిల్లలకి ఎలా ఐడెంటిఫై చేయాలి, దానిపైన మనం ఇక్కడ అవేర్నెస్ చేసాము. సో ప్రతి ఒక్క పేరెంట్స్కి ఒక గ్రోత్ చార్ట్ ఎలా అంటే ఎలా ఇది గ్రోత్ చార్ట్ ఎలా ఉంటుంది అది తెలుసుకోవాలి. వాళ్ళ పిల్లలు ఇదర్ శామ్ ఉన్నారు, మ్యామ్ ఉన్నారు, ఆర్ నార్మల్ కేటగిరీలో ఉన్నారు, అది కూడా ఒక పేరెంట్స్ తెలుసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మన మినిస్టర్ సార్ చెప్పారు, మన ఒక అంటే ఒక సర్వే జరిగింది. సో చాలా వరకు మన పాపులేషన్లో ఏదో ఒకటి టాబ్లెట్ తీసుకుంటున్నారు. అది ఎందుకు అవుతుంది అంటే ఏదో వ్యాధి ఉంటుంది, ఏదో డిసీజ్ ఉంటుంది. అది మేజర్ కారణం మన ఇది జంక్ ఫుడ్ తీసుకోవడం, అదర్వైజ్ సెడెంటరీ లైఫ్ అంటారు. అంటే సరిగా మనం ఎక్సర్సైజ్ చేయట్లేదు, అదర్వైజ్ సరిగా ఫుడ్ తినట్లేదు, దానివల్ల ఏదో మనకి డిసీజ్ వస్తుంది. ఈయన మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అది ప్రివెంట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మంచి ఆహారం ఉండాలి. ఏమేం అంటే అంటే ఏమేం కుకింగ్ చేయాలి అనేది దానిపైన అన్ని అంగన్వాడీలో, అన్ని స్కూల్లో, అన్ని పేరెంట్స్కి ఇప్పుడు చెప్పడం జరిగింది ఈ ప్రోగ్రామ్ కింద. తర్వాత మనకి ఇంకొకటి మనం గుర్తు పెట్టుకోవాలి, మనకి మన పిల్లలు 5 ఇయర్స్కి ఒక పిల్లలకి 90% బ్రెయిన్ గ్రోత్ అవుతుంది. ఓన్లీ 5 ఇయర్స్ లోపల మాత్రమే మన బ్రెయిన్ 90% డెవలప్ అవుతుంది. సో దాని మీనింగ్ ఏంటి, సపోజ్ 5 ఇయర్స్ వరకు మంచి ఆహారం లేకపోతే, అదర్వైజ్ ఏదో మాల్ న్యూట్రిషన్ ఉంటే బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగా జరగదు. సో అది వెరీ సీవియర్ అంటే ఇది ఇష్యూ ఉంటుంది. తర్వాత కూడా వాళ్ళు ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళకి అంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు అంటే.
గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ బాడీస్, మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా పరిషత్ సిఓ గారు, ఇప్పటివరకు మున్సిపల్ కమిషనర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు చాలా విషయాలు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా అదే. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. చిన్న పిల్లలకు పోషకాహారంతో పాటు, కేవలం పోషకాహారంతో పాటు నాణ్యమైన విద్య విషయంలో అవగాహన కల్పించాలి, ప్రజల్లో కూడా చైతన్యం కలిగించాలని చెప్పి ఒక ఆలోచనతోని 17 సెప్టెంబర్ స్టార్ట్ చేసినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించేది కరీంనగర్ జిల్లా. నేను ఈ జిల్లా ఎంపీ అని చెప్పి చెప్తలేను, నేను వచ్చిన నివేదికల ప్రకారం చాలా సక్సెస్ఫుల్ ఈ ప్రోగ్రాం అయింది అంటే సక్సెస్ ఏంటంటే నిజంగా అధికారులందరూ కూడా, అధికారులకు కష్టపడి పనిచేసిన మీ అందరు కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తరఫున, వారి తరఫున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి మాకు కూడా సహకరించాలని చెప్పి ఆలోచన ఉంటుంది. ఈ మధ్య చాలా హాస్పిటల్ మాకు డైలీ చాలామంది వస్తూ ఉంటారు అన్నట్టు, అన్న ఈ హాస్పిటల్ ఫోన్ చేసి బిల్ తగ్గియమని, లేకుంటే ట్రీట్మెంట్ మంచిగా చేయమని చెప్పి చాలామంది ఫోన్లు గతంలో వచ్చేటి, ఇప్పుడు అసలు బంద్ చేసారు ఇప్పుడు మధ్య. ఎందుకంటే మీరు కష్టపడి అవగాహన కల్పిస్తున్నట్టు ఫోన్లు తగ్గింది అన్నట్టు. అందుకే.
Sai Krishna. Next Prashanth Lahari. Lalithanjali. Sharika Sonobar Karim Nusulapur. తొందరగా రండి. శ్రీ హర్షిత్ కుమార్, శ్రీ హర్షిత్. డ్రాయింగ్ కాంపిటీషన్లో అమీనా ఎంజేపీ గారు. లోకల్ రెసిపీస్, మిల్లెట్ రెసిపీస్ కాంపిటీషన్లో మనం ఇప్పుడు ఈ పోషణ మాసము గురించి పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి పోషకాహారం, తాగునీరు జనచైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమోగేలా చేస్తాను, సార్థకం చేసుకుంటాను.
జీవనశైలిని అనుసరిస్తానని డ్రగ్ రహిత సాగుతున్న ప్రభుత్వ సంకల్పంలో
కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. Thank you very much sir, మాకు ప్రోగ్రామ్స్కి సపోర్ట్.
ప్రభుత్వ సంకల్పంలో.
కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. Thank you very much sir, మాకు ప్రోగ్రామ్స్కి సపోర్ట్.
Thank you very much sir. కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయ మంత్రివర్యులు సార్తో ఒక ఫోటో. అందరూ ఒక దగ్గర రెడీ ఉంటే జాయిన్ అవుతాం మనం. వాళ్ళు.